హాయ్ అండి, welcome to Rainbow Girls Telugu YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి పుట్టినప్పటి నుండి 6 నెలల పిల్లల వరకు ఏమేమి కావాలో కొన్ని ముఖ్యమైన వస్తువులు షేర్ చేసుకుంటాను, చూసేయండి. First one and most important thermometer అండి. ఇది వచ్చేసి నేను క్యారియంట్ కంపెనీ తీసుకున్నాను. అంటే పిల్లలకి టెంపరేచర్ ఏ టైంలో ఎలా ఉంటుందనేది తెలియదు. ఆల్మోస్ట్ న్యూ బోర్న్ బేబీస్కి కొంచెం వేడిగానే ఉంటుంది కాబట్టి థర్మోమీటర్ కంపల్సరీ యూజ్ చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి పాల డబ్బా అండి. మ్యాక్సిమం తల్లి పాలు ఇవ్వడానికే ట్రై చేయండి. ఇదేంటంటే C section అవి ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఉండాలి కాబట్టి ఒక 5 డేస్ ఇది తీసుకున్నాను. Next milk bottle. Milk bottle కూడా ఎందుకంటే మనం అవుటింగ్ కట్టా వెళ్ళినప్పుడు పంపింగ్ చేసి పట్టించడానికి ఉంటుందనండి. ఓన్లీ డబ్బా పాలకే యూస్ చేస్తామని కాదు. ఇది వచ్చేసి తేనె తిత్తు. ఎందుకంటే మెడిసిన్ ఇచ్చాక ఒక 15 మినిట్స్ అనేది టైం గ్యాప్ ఇవ్వాలి. ఆ లిమిట్లో ఏడిస్తే కనుక ఈ తేనె తిత్తి పెడితే మంచిది. ఇవన్నీ వచ్చేసి బేబీ ప్రొడక్ట్స్ అండి. మమాఎర్త్ కంపెనీ నేను యూస్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి అనేవి pH value అనేది కరెక్ట్గా ఉండాలండి. కాబట్టి వీళ్ళు pH balanced అని మెన్షన్ చేసి మరీ ప్రోడక్ట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో అందుకనే మమాఎర్త్ అనేది నేను తీసుకోవడం జరిగింది. వీళ్ళ క్రీమ్స్ కూడా బాగా హాట్గా కాకుండా చాలా స్మూత్గా ఇవ్వటం జరుగుతుంది. ఇది వచ్చేసి మమాఎర్త్ మసాజ్ ఆయిల్ అండి బేబీ బాడీకి. కోకోనట్ ఆయిల్ కూడా యూస్ చేయొచ్చు, కానీ కోకోనట్ ఆయిల్ ఎక్కువ జిగురుగా ఉండడం వల్ల పిల్లలు కొంచెం క్రాంకీ అవుతారనేసి ఈ ఆయిల్ యూస్ చేస్తున్నాను. ఇదైతే ఆయిల్ రాసిన ఒక 2 మినిట్స్కే డ్రై అయిపోతుంది స్కిన్. ఇది వచ్చేసి మమాఎర్త్ డస్టింగ్ పౌడర్ అండి పిల్లలది. పౌడర్ అనేది మనం ఫేస్కి అనేది అస్సలు యూస్ చేయకూడదండి. ఎందుకంటే పౌడర్లో ఉన్న చిన్న చిన్న పార్టికల్స్ అనేవి బేబీ ముక్కులోకి మౌత్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో అందుకని నేను దీన్ని డైపర్ ర్యాషెస్ కింద యూజ్ చేయడం జరుగుతుంది. రిజల్ట్ బాగుంది. ఇది వచ్చేసి ఫేస్ క్రీమ్ అండి. మమాఎర్త్లో ఏంటంటే బాడీకి ఒక క్రీము, ఫేస్ క్రీమ్ ఒకటి విడివిడిగా ఉండటం జరుగుతుంది. మా బాబు కలర్ అయితే చేంజ్ అవ్వలేదండి. పుట్టినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. న్యాచురల్ కలర్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇది వచ్చేసి మమాఎర్త్ మస్కిటోలో రీఫిల్ కాయిల్ అండి. ఇది వచ్చేసి మనం పిల్లలకి అనేది ఆల్ అవుట్స్ కట్ట యూస్ చేయకూడదు. సో ఇదేంటంటే మనం స్ప్రే కింద యూస్ చేయొచ్చు. ఓన్లీ బేబీ డ్రెస్సెస్కి అండ్ బేబీ పడుకున్న చోట యూస్ చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేసి 3 మంత్స్ పూర్తవ్వాక వాడాలండి. ఆల్రెడీ అక్కడ మెన్షన్ చేసి ఇస్తారు మనకి. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే పిక్స్ కూడా యాడ్ చేసాను, చూసుకోండి. ఇది వచ్చేసి బేబీ వైప్స్ అండి. అంటే పుట్టగానే మనం బేబీని క్లీన్ చేయడం వాటర్తో కట్ట వెంటనే క్లీన్ చేయలేం కాబట్టి వైప్స్ అనేది యూస్ చేస్తే చాలా మంచిది. మాయిశ్చరైజింగ్ వైప్స్ అనేది తీసుకోండి. నేను అలోవెరా ఫ్లేవర్ తీసుకున్నాను. నేను వచ్చేసి హగ్గీస్ యూస్ చేస్తున్నానండి. ఇవి నాకు ఫ్లిప్కార్ట్లోనే దొరికినాయి. 420 ఉంటే ప్రైస్ రెండు కలిపి నాకు 600 పడింది.
ఇది వచ్చేసి బేబీ బెడ్ అండి. అంటే మనం అవుటింగ్కి కట్టా వెళ్ళినప్పుడు బేబీకి కంఫర్ట్గా ఉండడానికి, ఎక్కువ చలిగాలి కట్ట తగలకుండా ఉండడానికి బేబీ బెడ్డింగ్ అన్నమాట. బేబీకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా సైడ్స్ అనేది జిప్స్ ఇవ్వడం జరిగింది. నెక్కకు కూడా జిప్ ఇవ్వడం జరిగింది హెడ్కి. ఇది కూడా పిక్ యాడ్ చేశాను. ఒకవేళ మీకు గనక నచ్చితే ఇది కూడా తీసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కూడానే. నెక్స్ట్ వచ్చేసి మస్కిటో నెట్ బెడ్ అండి. ఇది కూడా పిల్లలుని మీద పడుకోబెట్టడం కన్నా ఇలాంటి బెడ్లో పడుకోబెట్టడం వల్ల ఏంటంటే ఈగలు కానీ మస్కిటోస్ కానీ లోపలికి వెళ్ళకుండా ఉంటాయి. అండ్ చిన్న చిన్నవి డస్ట్ కూడా వెళ్ళకుండా ఉంటుంది. ఈ బెడ్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగిందండి. ఇటు సైడు అటు సైడు పరుపు అనేది ఎక్స్ట్రా కింద ఇచ్చి మధ్యలో ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది. అండ్ ఓపెన్ అప్ క్లోజ్అప్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దాం రండి. ఇది వచ్చేసి మినీ ఫ్యాన్ అండి. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం జరిగింది. అవుటింగ్కి కట్ట వెళ్ళినప్పుడు అక్కడ కనుక మనకి ఎయిర్ సరిపోకపోతే ఈ ఫ్యాన్ అనేది ఆన్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ దీనికి చిన్న టార్చ్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నానండి. 499 పడింది. బట్ ఫ్యాన్ స్పీడ్ అనేది కట్ట బాగానే వస్తుంది. ఛార్జింగ్ ద్వారాగా యూస్ చేసుకోవాలి దీన్ని. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ వ్రాపర్ అండ్ క్యాప్ అండి. ఇది కూడా మ్యాచింగ్ తీసుకోవడం జరిగింది వ్రాపర్కి. ఎక్కువ చలిగాలి తగలకుండా బాగా బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే పెట్టుకునేలా ఉండేలా తీసుకున్నాను నేను క్యాప్ అనేది. ఇంట్లో వాటికైతే వేరేగా సపరేట్గా తీసుకోవడం జరిగింది. ఇది కూడా చాలా క్యూట్గా ఉంది ర్యాపర్ కూడాని. ఇది కూడా పిక్ యాడ్ చేశాను. ఇది కూడా నచ్చితే తీసుకోండి. ఇది వచ్చేసి బేబీ బ్లాంకెట్ అండి. ఇది కూడా నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి అరౌండ్ 6 ఇయర్స్ వరకు సరిపోతుంది. కొంచెం పెద్దదే ఇవ్వడం జరిగింది. చాలా దలసరిగా కూడా ఉంది. న్యూ బోర్న్ బేబీస్కి ఏమిటంటే ఎక్కువగా వెచ్చగా ఉండేలా చూసుకోవాలి కాబట్టి నేను ఇది తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వన్ వచ్చేసి బేబీ బాతింగ్ టవల్ అండి. ఇది వచ్చేసి స్నానం చేసాక తుడవడానికి నేను తీసుకున్న టవల్. ఇది వచ్చేసి నేను డీమార్ట్లో తీసుకోవడం జరిగింది. 129 పడింది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి వచ్చేసి బేబీ లంగోటీస్ అండి. న్యూ బోర్న్ బేబీస్ ఏమిటంటే ఎక్కువగా యూరిన్ అండ్ స్టూల్ అనేది ఎక్కువగా ఫ్రీక్వెంట్గా పాస్ చేస్తారు కాబట్టి ఇలా లంగోటీస్ యూస్ చేయడం వల్ల ఏంటంటే మనకు కూడా అంత ఎక్కువగా ఇబ్బంది అనిపించదు. అండ్ ఎక్కువగా డైపర్స్ వాడడం ఏంటంటే డైపర్ ర్యాషెస్ ఎక్కువ రావటం జరుగుతుంది. సో ఇలాంటివి యూస్ చేసుకోండి.
వచ్చేసి నేను 5 తీసుకోవడం జరిగిందండి. ఈ 5 వచ్చేసి నాకు అరౌండ్ 236 అలా పడింది. ఇవి కూడా ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. నచ్చితే లింక్ షేర్ చేస్తాను, కామెంట్ పెట్టండి. ఇవి వచ్చేసి బేబీ చిన్ని చిన్ని లెగ్స్ అండ్ హ్యాండ్స్కి. ఇది కూడా ఇంకొక స్క్వాడల్ అనమాట. రెండు ఉంటే మంచిదని రెండు తీసుకోవడం జరిగిందండి. ఒకటి పింక్ కలర్ అండ్ ఇది వచ్చేసి మస్లిన్ క్లాత్ అంటారు కదండి, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఆ క్లాత్ టైప్ అనమాట. చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటుంది బేబీకి వచ్చేసి. ఇవి వచ్చేసి బేబీ డ్రై షీట్స్ అండి. ఏంటంటే మనం బేబీస్ అనేది యూరిన్ పాస్ చేసినా కూడా బెడ్ అనేది తడిచిపోకుండా ఉండాలంటే ఇలాంటివి యూస్ చేసుకోవడం చాలా మంచిది. అండ్ బేబీస్కి కూడా ఎలర్జీస్ తొందరగా రాకుండా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి జుబ్బాలు. 2 టైప్స్ ఆఫ్ జుబ్బాలు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఇన్నాళ్ళు ఏంటంటే తాళ్ళతో కట్టుకునేలా వచ్చేవి, అవి కూడా ఇప్పుడు వస్తున్నాయి. అవి ఏంటంటే కొంచెం బేబీస్కి హ్యాండ్స్ కట్ట పట్టుకోవడం రాగానే నోట్లో పెట్టుకొని చప్పరిచ్చేస్తారు. ఆ క్లాత్కున్న డస్ట్ అంతా మళ్ళీ నోట్లోకి వెళ్ళిపోతుంది. సో ఇలా బటన్స్ టైప్లో అయితే పిల్లలకి అనేది నోట్లో పెట్టుకోవడానికి వీలు ఉండదు కాబట్టి కొంచెం సేఫ్టీ పర్పస్గా బాగుంటుందని ఈ 2 టైప్స్ తీసుకోవడం జరిగింది. ఫోటోషూట్స్కి కట్ట కావాలంటే ఆన్లైన్లో మనకి ఇలాగ my first Christmas అనేవి డ్రెస్సులు అనేది దొరుకుతాయండి. మంచి క్వాలిటీలో అండ్ కాటన్ వేర్ ఇవ్వటం జరుగుతుంది. సో నేను మా బాబుకి ఫస్ట్ క్రిస్మస్ కాబట్టి ఇది తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి స్వెటర్ అండి. ఇప్పుడు చలికాలం కాబట్టి పిల్లలకి అనేది చాలా ముఖ్యం. నేను చాలా ఆన్లైన్ యాప్స్లో చూశాను కానీ మంచి క్వాలిటీ స్వెటర్ అనేది నాకు కనబడలేదు. ఫస్ట్ క్రైలో తీసుకోవడం జరిగిందండి ఈ స్వెటర్ అనేది. 0 to 3 months అనేసి సజెస్ట్ చేస్తే మంచి స్వెటర్ అనేది ఇవ్వటం జరిగింది. వేసుకున్నాక చాలా క్యూట్గా ఉండటం జరిగిందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి న్యూ బోర్న్ బేబీస్కి ఆడుకోవడానికి ఏం వస్తువులు కావాలంటే ఇది వచ్చేసి గిలిగిచ్చకాయ అండి. మామూలు ప్లాస్టిక్ది అయితే ఎక్కువగా ఇరిగిపోవడం అండ్ చిన్న చిన్న ముక్కలు నోట్లో పెట్టేసుకోవడం జరుగుతుంది. సో చెక్క తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి క్యాట్కస్ ట్రీ. అంటే బేబీస్ అనేది ఊకొట్టినా నవ్వినా కూడా ఇది కూడా సేమ్ అలానే చేస్తుంది కాబట్టి ఇది ఒకటి సజెస్ట్ చేస్తాను. Thank you so much అండి. మా వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, షేర్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.